guntur జిల్లా tenaliలోని వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి ఆలయం. ఆలయ చెరువులో జరిగే వార్షిక తెప్పోత్సవం పడవ పండుగకు ప్రసిద్ధి చెందిన వైష్ణవ పుణ్యక్షేత్రం. 1961లో అభివృద్ధి చేయబడి 1972లో ప్రతిష్ఠించబడిన ఈ ఆలయం దక్షిణ తిరుపతి అని పిలువబడే ఈ ఆలయం ప్రత్యేకంగా అలంకరించబడిన పడవలపై దేవతలను ఆతిథ్యం ఇస్తుంది. ప్రత్యేక ఆచారాలు మరియు ప్రసిద్ధ లడ్డు ప్రసాదం కోసం ప్రాంతం అంతటా భక్తులను ఆకర్షిస్తుంది. అయితే సంక్రాంతి రోజు పడవలు అయితే వస్తాయండి. ఈ పడవలకైతే ఇక్కడ ఎస్పీ ఆఫీస్ అయితే ఉంది మా tenaliలో. ఆ ఎస్పీ ఆఫీస్ దగ్గర అయితే వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి పద్మావతి సమేతగా వస్తారండి. ఇక్కడ ఎస్పీ గారు అలాగే వాళ్ళ సతీమణి ఇద్దరైతే ఒక 20 నిమిషాలు పడవలు ఆపి పూజలు అయితే నిర్వహిస్తారండి. దానికోసం ముందుగా ఇంకా దేవుడు ఒక 20 నిమిషాల్లో వస్తాడు అనంగా వీళ్ళు దివిటీలు అయితే ఆకాశ దీపాలు అయితే రెండు అయితే ఫస్ట్ ఒక దీపం అయితే వదిలారండి పైకి ఆకాశంలోకి. ఇప్పుడైతే ఇంకొక దీపం అయితే వెలిగిస్తున్నారండి పైకి వదలడానికి. ఇప్పుడైతే పైకి అయితే వదులుతారండి దీన్ని. ఈ ఆకాశ దీపం చూడడానికి ఎంత చక్కగా ఉందో, పైదాకా వెళ్ళి ఆకాశంలో మంచిగా వెలుగునైతే ఇస్తుంది. ఆ వెలుగులో మనకి నిజంగా ఆ వైకుంఠ వెంకటేశ్వర స్వామి దర్శనం మనకి బాగా కనిపిస్తుందండి. ఇప్పుడైతే ఆకాశ దీపాన్ని వదులుతున్నారు పైకి, ఆకాశంలోకి అయితే వెళ్తుంది. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనం తిరిగిలోకి వెళ్దాము. వైకుంఠపురం ఆలయానికి సంబంధించిన ముఖ్య అంశాలు. స్థానం ఆంధ్రప్రదేశ్లోని guntur జిల్లాలోని tenali సమీపంలో ఉంది. దీనిని తరచుగా దక్షిణ తిరుపతి అని పిలుస్తారు. ఇప్పుడు ఈ పడవల కోసం మన ఎస్పీ గారు అయితే ఎదురు చూస్తున్నారండి. ఈ పడవ కోసము. ఈ పడవ ఇప్పుడు వస్తే వీళ్ళు ఎస్పీ గారు అలాగే వాళ్ళ సతీమణి ఇద్దరు పూజలు అయితే నిర్వహిస్తారు. ఇంకొక 20 నిమిషాలు అయితే తెప్పోత్సవం అయితే వస్తుందండి. మంచిగా తెప్పకైతే బాగా హంసవాహనం మంచిగా డెకరేషన్ అయితే చేసుకొని దాంట్లో నాట్యం అన్నీ నృత్య కళాకారులు అయితే అన్ని నృత్యం చేసుకుంటూ అయితే వస్తుంది. ఇప్పుడైతే మన తెప్ప అయితే వస్తుంది. ఇప్పుడు తెప్పోత్సవంలోకి వెళ్తున్నాము. పడవల పండుగ అనేది ఒక ప్రధాన కార్యక్రమం. ఇక్కడ వెంకటేశ్వరుణ్ణి ఆలయ తేలుతూ స్వారీకి తీసుకెళ్తారు. ఇది ఆనందం మరియు దివ్య విశ్రాంతికి ప్రతీక.
దేవత వాస్తుశిల్పం. ఈ ఆలయం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది మరియు ద్రావిడ శైలి నిర్మాణాన్ని కలిగి ఉంది. ప్రాముఖ్యత: ఇది గుంటూరు మరియు కృష్ణా జిల్లాల ప్రజలకు ఒక ప్రధాన తీర్థయాత్ర స్థలం. భక్తుల కోరికలను తీరుస్తుందని నమ్ముతారు. చరిత్ర: 1961లో అభివృద్ధి చేయబడిన ఈ విగ్రహాలను 1972లో ప్రతిష్ఠించారు మరియు 1973లో ఎండోమెంట్స్ విభాగం బాధ్యతలు స్వీకరించింది. ఈ ఆలయానికి tenali పట్టణం నుండి సులభంగా చేరుకోవచ్చు. ఇది guntur, Vijayawada వంటి ప్రధాన నగరాలకు బాగా అనుసంధానించబడి ఉంది. ఇప్పుడైతే ఇక్కడికి ఎస్పీ ఆఫీస్ దగ్గరికి అయితే పడవ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ పడవ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎస్పీ గారు అలాగే వాళ్ళ సతీమణి ఇద్దరైతే వెంకటేశ్వర స్వామికి అయితే పూజలు నిర్వహిస్తారండి. ఇప్పుడైతే ఈ పడవని ఇక 20 నిమిషాలు ఈ ఎస్పీ ఆఫీస్ దగ్గర అయితే ఇట్లాగే నిలిపివేస్తారండి. ఇక్కడ ఈ పడవనైతే అటు ఇటు దారాలతో కట్టి 20 నిమిషాలు పూజలు అయితే జరుగుతాయి. వాళ్ళు స్వామివారికి అమ్మవారికి తెచ్చిన పట్టు వస్త్రాలు అలాగే పూజ సామాగ్రిలు అన్నీ ఇచ్చి వాళ్ళైతే 20 నిమిషాలు అయితే పూజ చేసుకుంటారు. దానికి ముందు పూలతో అయితే స్వామివారికి పూలతో సన్మానం అయితే చేశారు. ఆ తర్వాత టపాసులు బాణాసంచాలు అయితే ఆకాశంలోకి వదులుతున్నారండి. ఈ స్వామివారి పడవ కన్నా ముందు ఆకాశ దీపాలు అయితే వదిలారు. ఇప్పుడు ఒక 3 సార్లు 4 సార్లు అయితే ఫ్లవర్ షో అయితే వేశారండి. ఫ్లవర్తో స్వామివారిని సత్కరించారు.
ఈ తెప్పోత్సవం చూడడానికి తెనాలి ప్రజలందరూ ఎంతో ఆనందంగా అసలు అటు ఇటు ఈ కాలువకి అటు సైడు ఆ గట్టున ఈ గట్టున చాలా జనం అయితే బాగా ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో ఆనందంగా తమ స్వామివారిని ఆశీస్సులు తీసుకునే దానికైతే జనాలందరూ తరలి వచ్చారండి. ఇప్పుడైతే ఎస్పీ గారు, ఎస్పీ సతీమణి గారు ఇప్పుడు పూజ అయితే చేస్తున్నారు. వాళ్ళు తెచ్చిన పూలమాలలు అన్నీ అయితే స్వామివారికి సమర్పిస్తున్నారు. ఇప్పుడు పూజారులు అయితే పూజ అయితే చేస్తున్నారండి. ఇక కొంతమంది విఐపీలు అయితే వచ్చి ఫొటోస్ అయితే దిగారండి. ఇంకా తర్వాత మిగతా ఆఫీసర్లు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ పూజలు అయితే చేస్తున్నారు పూజారులు. ఇక్కడ ఒక 20 నిమిషాలు అయితే బాగా పూజ అయితే జరుగుతుంది. ఆ స్వామివారి ఆశీస్సు. ఇప్పుడైతే బాణసంచా అయితే కాలుస్తున్నారండి. ఈ స్వామివారికి ఘనంగా స్వాగతం పలికి పూజలు అయిపోయిన తర్వాత మధ్యలో అయితే టపాసులు అన్నీ పేల్చారండి. ఇక అయితే పూజ అన్నీ అయిపోయాయండి. ఇక వెంకటేశ్వర స్వామి పద్మావతి సమేతంగా ఇంకా తమ వైకుంఠపురం అక్కడున్న దేవస్థానం దగ్గరికి అయితే మళ్ళీ రిటర్న్ అయితే తిరుగు ప్రయాణం అయితే జరుగుతుందండి. ఇప్పుడు ఇంకొక ఆఫీసర్ అయితే వచ్చారండి. ఆ ఆఫీసర్ గారు కూడా పూజలు అయితే చేయించుకున్నారు. వాళ్ళ గోత్రనామాలు అన్నీ చదువుతున్నారండి పూజారి. వీళ్ళందరూ పూజలు అయిపోయిన తర్వాత స్వామివారు ఇదే తెప్పోత్సవం రిటర్న్ అయ్యి వైకుంఠపురం ఆలయంకి అయితే చేరుకుంటుంది. ఇప్పుడైతే మన తెప్పోత్సవం రిటర్న్ అవుతుందండి. పూజలు అయితే అయిపోయాయి. తెప్పనైతే రిటర్న్ తిప్పుతున్నారండి.
ఈ స్వామివారు ఇలాగే అద్భుతంగా ఆయన దివ్య ఆకర్షణ అందరికీ దర్శనమిస్తూ మళ్ళీ రిటర్న్ అయితే వైకుంఠపురం దేవస్థానం అయితే తిరుగు ప్రయాణం అయితే జరుగుతుందండి. అసలు ఎంత చక్కగా, ఎంత వైభవంగా హంసవాహనం డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. లైటింగ్ అయితే ఎంత అద్భుతంగా ఉందో, అంతకన్నా స్వామివారు ఎంతో అద్భుతంగా ఆయన దివ్య తేజస్సు అయితే అంత ఆకర్షణీయంగా కన్నుల పండుగ చూసే వాళ్ళకి ఎంతో కన్నుల పండుగ అయితే ఉందండి. హంసం అయితే ఎంత అందంగా డెకరేట్ చేశారు. అంతకన్నా స్వామివారు ఇంకా తమ దివ్య స్వరూపాన్ని ప్రజలకైతే ఆశీస్సులు అన్నీ అయితే ఇస్తున్నారండి. ఇప్పుడైతే రిటర్న్ అయితే వెళ్తున్నారు. ఈ తెప్పోత్సవం చూడడానికైతే ఎంతమంది జనాలు, కార్లు బైకులు అన్నీ వేసుకొచ్చి చూడండి ఎంతమంది జనాలు ఫోటోలు సెల్ఫీలు తీసుకుంటూ స్వామివారి ఆశీస్సులు అయితే తీసుకుంటున్నారండి. ఈ కాలువ అటువైపు ఇటువైపు జనాలు అయితే కిటకిటలాడారండి. ఈ సంక్రాంతి రోజు ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజే ఈ తెప్పోత్సవం అయితే జరుగుతుందండి. Hi bye.